నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది. ఇప్పుడు వచ్చేసరికి Vasavi Complex video ఇస్తున్నాం అనమాట. Vasavi Complex వచ్చేసరికి మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది. ఇది వచ్చేసరికి మీకు Vasavi Complex ఏడో లైన్లో రైట్ సైడ్ వచ్చే చివరి షాప్ అనమాట. మీకు బ్యానర్ కనపడుతూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ముందుగా మన ఎవరైనా సరే కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఇంకొకటి మరిన్ని వీడియోస్ అనేది మీకు ఇవ్వడం అనేది అంటే ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ప్యూర్ క్యాట్లాగ్స్ అనేది మనం ఇస్తున్నాం అనమాట. ఈ వీడియోలో కలెక్షన్ అన్నీ కూడా చూపించేస్తాను. అది వచ్చేసరికి వా సిటీ మార్కెట్లో వచ్చేసరికి మీకు టాప్స్, లెగ్గిన్స్ ఇలా లో ప్రైస్లో శారీస్ ఉంటాయండి. Vasavi Complex వచ్చేసరికి క్యాట్లాగ్స్, ఫ్యాన్సీస్ ఇవి ఉంటాయి అనమాట. సో మనం వీడియో చూసిన తర్వాత మీరు ఎవరైనా సరే కొరియర్ పెట్టుకున్నా ఓకే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి చూసినా కూడా మీకు మెయిన్ మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేస్తే మీకు పలానా చోట షాప్ ఉందండి, మీకు నచ్చిన ఐటమ్ మీకు ఎక్కడైతే ఏ ఐటమ్ అయితే చూసారో ఆ ఐటమ్ ఎందులో ఉందో నేను చెప్తాను అనమాట. సో వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ముందుగా క్యాటలాగ్స్ అనేవి చూపించేస్తాను. వచ్చేసరికి మీకు ఎఫ్ఓయు క్యాటలాగ్లో కొత్త డిజైన్ అండి. ఇవన్నీ కూడా మీకు న్యూ డిజైన్స్ అనమాట. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. సో మీకు వచ్చేసరికి శారీ మొత్తం కూడా పాయిల్ ప్రింట్ మీద డిఫరెంట్ మ్యాచింగ్ అండి. ఇది చూసుకుంటే పల్లో పార్ట్ అనేది ఈ విధంగానే వస్తుంది అనమాట. సో ఇదంతా కూడా పల్లో పార్ట్. శారీ మొత్తం కూడా మీకు ట్రెడ్డింగ్ వైపులో వస్తుందన్నమాట. ఈ విధంగా శారీ మొత్తం కూడా step by step step by step అన్న లైన్స్ లాగా వస్తుంది. అండ్ పల్లో పాటు చూసుకుంటే మీకు చూపించా కదా, ఇది వచ్చేసరికి శారీ అంచు అనమాట. మీకు అంచు కూడా పాయల్ ప్రింట్తో ఈ విధంగా అనేది నెమలి అది హంసల టైప్లో వస్తుందన్నమాట. సో శారీ మొత్తం కూడా షేడెడ్ టైప్లో ఈ విధంగా వస్తుందండి. దీంట్లో వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్. ముందుగా మనం వచ్చేసరికి ఆ హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి హోల్సేల్ ప్రైస్ అనమాట. మీరు వీటిల్లో సింగిల్ తీసుకుంటే మటు ప్లస్ థర్టీ అనేది యాడ్ అవుతుంది. కలర్ చార్ట్ చూపించేస్తాను. సో కలర్ చార్ట్ అన్నీ కూడా పేరపై డబల్ షేడర్తో వస్తుందండి ఈ విధంగా అనమాట. సో ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూసేసుకోండి. ముందుగా ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. మీకు ఏ ఐటెం కావాలో అన్నీ కూడా చూపించేస్తాను. ఎందుకంటే మన దగ్గర కస్టమర్స్ ఏ కావాలో అవే వీడియోస్ చేస్తున్నాం అనమాట. సో చాలామంది మనల్ని అడిగారు, నైటీస్ అడిగారు, నైటీస్ వీడియో చేసాము, టాప్స్ అడిగారు, టాప్స్ వీడియో చేస్తాను. మళ్ళీ ఇంకొక టాప్స్ వీడియోస్ కూడా కొత్త కొత్త కలెక్షన్ అనేది వచ్చింది, అది కూడా వీడియో చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మీకు అన్నీ కూడా ఇది చూపించా కదండి. వీటిల్లో మెయిన్ ఏంటంటే హోల్సేల్ ప్రైస్కి మనం ఇచ్చేది, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇచ్చేది ఏంటంటే డిఫరెంట్ ప్రైస్ అండి. అవన్నీ కూడా మీకు బల్క్గా తీసుకుంటే ఒక ప్రైస్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే నేను హోల్సేల్లో చేసే మార్జిన్ అనేది మనం ఎవ్వరు చేయరు, ఎవరు చేయలేనంత మార్జిన్కి అయితే ఇస్తామన్నమాట. సో ఇది చూసుకుంటే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. దీంట్లోనే మీకు నాలుగు తీసుకున్నా కూడా సేమ్ రేట్ వస్తుందన్నమాట. క్యాట్లాగ్ తీసుకున్నా కూడా ఒకటే రేట్ వస్తుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఏమైనా వేరియేషన్ నాకైతే ఎంతైతే పాసిబిలిటీ ఉంటుందో అంతవరకు తగ్గించి అనేది చేస్తానన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది డోలా అండి. డోలాలో మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూస్తా, చాలా అంటే చాలా డిఫరెంట్ వస్తుంది. అండ్ బార్డర్ చూసుకుంటే మీకు డిఫరెంట్ బార్డర్ అనమాట. శారీ చూసుకోండి, మీకు శారీ మొత్తం కూడా మీకు ఈ స్టైల్ అనేది వీవింగ్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుంది అనమాట. మీకు బార్డర్ చూసుకుంటే మటుకు కడి బార్డర్ టైప్లో మీకు ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా ప్యూర్ బార్డర్. మీకు ఈ శారీస్ కూడా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అంటే ఆ రేంజ్లో ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇవి బాక్స్ ఐటమ్ వచ్చినాయి కాబట్టి మీకు ఇలా కనపడుతుంది. మీకు ఇవే శారీస్ షోరూమ్స్లో కానివ్వండి, ఎందులో అయినా కానీ చాలా అంటే చాలా రేట్ ఎక్కువ అమ్ముతారనమాట. సో శారీ మొత్తం కూడా పళ్ళు పాటు అనేది ఈ విధంగా వస్తుందండి. చూసుకోండి శారీ. ఇది వచ్చేసరికి మీకు శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా మీకు వచ్చేసరికి ఈ విధంగా అనేది ఇదిగోండి. ఈ శారీ మొత్తం చూసుకుంటే పళ్ళు బార్డర్ చూసారా, బార్డర్ చాలా క్లాసీగా వస్తుంది. అండ్ శారీ మొత్తం మీద డిజైన్ అనేది ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా అనేది వస్తుంది. ఇది మొత్తం శారీ అనమాట. శారీ మొత్తం కూడా ఫ్లవర్స్తో చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వస్తుంది అనమాట. ఇది చూసుకుంటే మీకు ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఎయిట్ కలర్ చార్ట్ కూడా చూసేసుకోండి. ఇది వచ్చేసరికి రాణి కలరు, ఇది వచ్చేసరికి డార్క్ పాచి colour, maroon colour, green colour, ఇది వచ్చేసరికి బ్లాక్, బ్లాక్ చాలా బాగా వస్తుంది. అండ్ ఓపెన్ చేసిన కలరు ఇది వచ్చేసరికి మీకు లావెండర్ టైప్లో కలరు, స్కై బ్లూ టైప్లో. ఇది వచ్చేసరికి మీకు ద్రాక్ష కలర్ అనమాట. టోటల్గా చూసుకుంటే ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఎయిట్ కలర్ చార్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు ఇది కేవలం ఫోర్ డబల్ నైన్ అండి. ఇవే చీరలు బయట హోల్సేల్లోనే ఐదు యాభై ఆరు వందలు అనేది అమ్ముతున్నారు. బట్ హోల్సేల్గా మనం ఇచ్చే జోరాలో వచ్చేసరికి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులోనే ఇంకో కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఎవరైనా సరే కలెక్షన్ చూసుకున్న వాళ్ళు మీకు వీడియో కాల్ చేసి ప్రొవైడ్ వీడియో కాల్ ప్రొవైడ్ అనేది ఉంటుంది. అది చూసుకొని మీకు ఆప్షన్ వచ్చేసరికి డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇది కూడా మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగానే వస్తుంది. మీకు కింద బార్డర్ చూసుకుంటే కడి బార్డర్, పెద్ద బార్డర్ అనేది వస్తుంది అనమాట. అండ్ శారీ లేస్ చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ శారీ మొత్తం మీద డిజైన్ మీరు ఇదే అనుకుంటున్నారు, మీరు గమనిస్తే ఇదిగోండి ఇక్కడ డిజైన్ చూసారా, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మన దగ్గర రెడ్ లైట్లు అనేవి ఏముండవు అనమాట. ఎందుకంటే షేడింగ్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుందండి. మీకు శారీ మొత్తం మీద అంటే ఫంక్షన్స్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. అండ్ దీనిలో కూడా ఎయిట్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. సో శారీ చూసుకుంటే ఈ విధంగా ఇదండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఇందులోనే ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్ చూసారా ఎంత బ్రైట్గా ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా light colour chart, English colour chart అండి. ఎందుకంటే చాలామంది బోర్ కొట్టేసింది అనమాట. అంటే మెయిన్ మెరూన్ అవి ఇవి కట్టి, సో ఇదంతా కూడా లైట్ కలర్ చార్ట్ మీద వస్తుంది. లైక్ కలర్ చార్ట్ చూసుకోండి ఈ విధంగా అనేది లైట్ కలర్ చార్ట్, చాలా డిఫరెంట్ కలర్ చార్ట్. ఇది చూసారా ఎంత బాగా వచ్చిందో కలర్ కాంబినేషన్ అనేది, డిఫరెంట్ కలర్ చార్ట్ అండి ఇవన్నీ కూడా. సో ఇది కూడా మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఎల్లో చూసుకోండి ఎంత బాగుందో. సో చాలామంది ఎల్లో లైక్ చేయరు, బట్ ఈ ఎల్లో ఈ షేడ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. మీకు నాలుగు తీసుకున్న ఒక సెట్లో ఇవి నాలుగు అవి నాలుగు అవి నాలుగు తీసుకుని కలుపుకునే వాళ్ళకి మాత్రమేనండి ఈ రేటు. ఇంకొకటి సింగిల్ ఒకటి రెండు మూడు తీసుకుంటే మాత్రం రేట్ అనేది పెరిగిపోతుంది, హోల్సేల్ ప్రైస్ అనేది రాదు.
Minimum thirty to fifty rupees variation అనేది ఉంటుంది, గమనించండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వచ్చేసరికి మీకు అంటే అంత ముందు ఆల్రెడీ ఇది రీసెంట్ వీడియోస్లో కూడా ఇచ్చాను అనమాట. సో ఇది డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బ్రైట్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి వస్తాయి అనమాట. ఈ విధంగా శారీ చూసుకుంటే ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. Different colour chart and saree కూడా మీకు ఈజీగా క్యారీ చేయొచ్చు, పెద్దోళ్ళు అవనండి చిన్నోళ్ళు అవనండి, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. అలా వస్తుంది శారీ. ఇవి అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్లో చాలా అంటే చాలా తక్కువలో ఇస్తానండి. ఇదిగోండి ఈ విధంగానే వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. అండ్ వీటిలో డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. మీకు ఎన్నేళ్ళు ఉన్నా కూడా మీరు వాడి ఇసుకు పుట్టాలే కానీ క్వాలిటీ అనేది ఏం కాదు. సో ఆ విధంగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్ చార్టు. వీటిలో చాలా అంటే చాలా కలర్ చార్ట్ ఉంటుందండి. కలర్ చార్ట్ అన్నీ కూడా మీకు వేసేస్తాను. నచ్చింది నాకు హోల్సేల్గా కావాలి అన్న వాళ్ళకి the best price అనేది ఇస్తాను. ఇది వచ్చేసరికి మీకు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎందుకంటే మీకు ఇవే శారీస్ బయట ఎయిట్ ఫిఫ్టీ అలా అమ్ముతారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ అనమాట. ఎందుకంటే నా దగ్గర అంత గ్యారంటీ మీకు. ఇదిగోండి సార్, ఇది వచ్చేసరికి కంపెనీ ఐటమ్ అనమాట. ఆరు ముప్పై పక్కా కటింగ్ వస్తుంది. హోల్సేల్ కట్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వంద ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. వీటిలో చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి. మీకు బాందిని డిజైన్స్ కానివ్వండి, ఏ డిజైన్స్ అయినా సరే చాలా పీచ్ why designs అని different different colour chart, different different colour designs అని ఇవన్నీ కూడా. సో ఎవరైనా సరే ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur City market అండి. సిటీ మార్కెట్లో ఒక షాప్ ఉంది, వాసి మార్కెట్లో ఒక షాప్ ఉందన్నమాట. Guntur సిటీ మార్కెట్లో వచ్చేసరికి షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది, వాసి మార్కెట్లో వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. ఎవరైనా సరే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని వీడియోస్ అంటే మీకు the best collection లో ప్రైస్లో, అంటే మీకు క్వాలిటీ ఇంపార్టెంట్, క్వాలిటీ అనేది చూపిస్తాను, బట్ ప్రైజెస్ ప్రైజెస్ అనేది డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా క్యాట్లాగ్ వస్తుందండి. క్యాట్లాగ్లో ఇదిగోండి డిజైన్స్ చూసుకుంటే ఇప్పుడు నేను చూపించా కదా శారీ, ఈ శారీ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది శారీ లుకింగ్ అనేది. సో ఇవన్నీ కూడా dark charts, different colour charts అన్నీ కూడా చూసుకోండి. ఇప్పుడు నేను ఇంత కింద వేసాను కదా, అది వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది చూసుకోండి కలర్ చార్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం ఫైవ్ డబల్ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. హోల్సేల్గా బల్క్గా తీసుకునే వాళ్ళకి నా దగ్గర ఎంతైతే పాసిబిలిటీ ఉందో అంతవరకు తగ్గించేస్తాను అనమాట. క్యాట్లాగ్ వచ్చేసరికి మీకు సిక్స్టీన్ టు ట్వంటీ శారీస్ అనేది వస్తాయి. ఈ విధంగా అనేది బల్క్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా కలర్స్ చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. సో ఇలా వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి క్యాట్లాగ్ అయితే వీటిలో ఎన్ని ఉంటాయో అవన్నీ తీసుకుంటే మటుకు మీకు సెట్గా, లేదంటే వీటిలో హాఫ్ తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో బాందిని స్టైల్ ఉంటుందండి, డిఫరెంట్, ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా బాందిని స్టైల్ క్యాట్లాగ్ అనమాట. ఇదంతా కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు న్యూ క్యాట్లాగ్స్, న్యూ డిజైన్స్ అనమాట. మనకు ఇప్పుడు రేపు సేల్ సేల్స్కి the best collection అనేది ఇస్తాము మన జోరా నుండి, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవి ఇవి కూడా మీకు సేమ్ అదే కాస్ట్కి వచ్చేస్తుంది, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ విధంగానే వస్తుందండి. క్వాలిటీ చూసుకోండి, నెంబర్ ఆఫ్ ఉంటాయి డిజైన్స్. ఇవి కూడా మీకు ఒక నాలుగైదు చూపిస్తాను అనమాట కలర్స్, డిజైన్స్.
ఇదిగోండి, ఈ విధంగా అనేది వస్తుంది. మీరు క్యాట్లాగ్ ఏదైనా సరే ఫోటో పెట్టమన్నా కూడా నేను పెడతానండి, అలా అనేది ఏమి ఉండదు. ఎందుకంటే జోరాలో మెయిన్ రీసేలర్స్కి కన్ఫామ్గా అనేది ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తాయి అన్నమాట. వీటిలో కలర్ చార్ట్ చూసుకుంటే మీరు ప్రతిదీ కూడా చాలా అంటే చాలా కలర్ చార్ట్, కొత్త కలర్ చార్ట్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా అనేది వస్తాయి. ఇవి మీకు బాందిని కావాలన్నా ఇస్తాను, లేదు మీకు ఫ్లవర్స్లో కావాలన్నా ఇస్తాను, లేదంటే పిట్టల్లో అలా ఫ్లా జంతువుల్లో కావాలన్నా ఇస్తాను అనమాట. సో ఈ విధంగా కలర్ చార్ట్ అనేది వస్తుంది. మీకు రెండు మూడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ అని నేను చెప్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ కలర్ చార్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది మీకు. ఈ విధంగానే ఇది వస్తుంది అనమాట కలర్ చార్ట్. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకున్నారు, ఇది పల్లో పాట అనమాట. అండ్ శారీ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ అనేది హైలైట్ అండి, అంత బాగుంటుంది అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఐటెం మటుకు, ఎందుకంటే ఇవి కనుక అమ్మితే మటుకు మీకు నిజం చెప్తున్నాను, కస్టమర్ అనేది బయటికి పోరు, అంత గ్యారంటీ అనమాట. కలర్ చార్ట్ చూసుకోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం ఇప్పుడు నేను చూపించిన ప్రతి దానిలో మీకు ఏది చూపించినా సరే, ఏది ఏది చూపించినా సరే మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. సో గమనించి ఈ రోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది.